So trailer చూసిన వెంటనే అనిపించింది, this is gonna make some sound. అంటే నేను సిరీస్లు చేస్తున్నా, నేను ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ చేస్తున్నా, but the idea behind the trailer, I like it, the writer specially, and I'm so happy because recognition to writer is very very less. కానీ ఇక్కడ మన ప్రొడక్షన్, మన ప్రొడ్యూసర్ గారు, he mentioned her writing in the film, and each and every actor, sir, we already work together, and very happy to be here. Congratulations to all. Sir, మీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ the whole team, నిజంగా నేనైతే ఎక్సైటెడ్గా ఉన్నా. ఖచ్చితంగా this series, నేను రాగానే శ్రీరామ్ గారికి చెప్పాను, సార్, ఇది ఖచ్చితంగా ఈ సిరీస్ బాగా చేస్తుంది, just promote it well. And I wish the whole team congratulations. And Viratapalem, ఆ పాల్యంలో నాకు ఏదైనా ఛాన్స్ ఉంటే నేను వచ్చేవాడిని, because trailer చూసిన తర్వాత అనిపించింది, I should also have been a part of this beautiful series. Congratulations to the whole team. And ఇక్కడ రాగానే చూస్తుంటే వైబ్స్ చాలా బాగుంది. ప్రతి ఆర్టిస్ట్, ప్రతి టెక్నీషియన్ చాలా కూల్గా, కామ్గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏం చేశారని. ఆ ట్రైలర్ చూస్తేనే నాకు అర్థమైంది అనమాట, like the content is always the king, and I personally believe this Viratapalem will surely engage you, because investigation ఉంది, అట్ the same time మూఢనమ్మకాల మీద కూడా ఉంది. సో నేను మూఢనమ్మకాలు అంతగా నమ్మను. అంటే నేను చాలా చూశాను. నేను ఒక సినిమా చేస్తున్న మూఢనమ్మకాల మీదనే, హార్డ్ హిట్టింగ్గా ఉంటుంది. సో ఎక్కడో ఈ ట్రైలర్ చూసినప్పుడు అనిపించింది, these kind of stories are need of hour, ఎందుకంటే చాలామంది కల్ట్ని ఫాలో అవుతూ, చాలామంది చాలా విషయాల్ని ఫాలో అవుతూ మన ఉన్న నిజ జీవితంలో ఉన్న ఆ క్రక్స్ ఏదైతే ఉందో, ఆ రియల్ లైఫ్ ఎమోషన్ ఏదైతే ఉందో అది మర్చిపోతున్నాం. ఎవరో చెప్పింది, ఎవరు చెప్పిందో విన్నది, అది నిజంగా అలా జరుగుతుందని చెప్పి మూఢనమ్మకాలు ఉండిపోయి they are losing their life. And I congratulate the writer, director and the screenplay writer. They have mention that word, screenplay writer. I'm so happy to listen this here.